Ushodhayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి వాళ్ళ పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ఇక ముఖ్యంగా మరి వార్తలు చెప్పే ముందు ఇక మీకు ఇవాళ ఇక హోలీ పండగ శుభాకాంక్షలు అయితే మరి USHODHAYAM Telugu news channel మీకు తెలియజేస్తుంది. ఇక ముఖ్యంగా మిత్రులారా, ఇక రంగులు పట్టుకొని ఆటలు బాగానే ఆడుతారు కానీ కొన్ని కెమికల్స్ ఉంటాయట అలా. ఎందుకంటే కొన్ని రసాయనాలు దానివల్ల కొంత మరి చర్మం కొంత ఇన్స్పెక్షన్ అయ్యేటువంటి అవకాశం ఉందట. ఎందుకంటే చాలామంది కొంతమంది అంటుంటారు నాకు రంగు పడదు, నాకు రంగు పడదు, నేను హోలీ ఆడను. ఎందుకు పడదని అంటారు అంటే కొన్నిటి వాటిలో కొంత కెమికల్స్ ఉంటాయట. మరి అవి ముఖ్యంగా కంటిలో పడితే కొంచెం చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం అయితే మరి పొంచి ఉన్నదట. సో మిత్రులారా, మరి హోలీ పండుగ అనేది కులమతాలకు అతీతంగా ఎంతో సంబరంగా చేసుకునేటువంటి ఈ పండగ. చిన్నలు పెద్దలు అందరూ కూడా మైమరిచిపోయి ఆనందంగా ఆటలాడుకునేటువంటి ఒక గొప్ప పండుగ ఈ హోలీ పండుగ. ఇక రకరకాల ఇక రంగులు వేసుకొని కొంతమంది సునేరు పూసుకుంటారు, కొంతమంది బుక్కాగులాలు వేసుకుంటారు, ఇక కొంతమంది ఏమో ఏకంగా ఆయిల్ డబ్బాలు పట్టుకొని తిరుగుతారు, ఇక కొంతమంది కోడిగుడ్లు కొట్టుకుంటారు. ఈ కోడిగుడ్లతో కొంత ఈ ప్రస్తుతానికి ఇప్పుడు ఈ కోడిగుడ్ల జోలి ఓకురి. ఎందుకంటే ఇక కోళ్ళ విషయం మీకు ఎరుకున్న సంగతేనా. ప్రస్తుతానికి పరిస్థితులు బాగాలేవు కాబట్టి కోడిగుడ్ల జోలికి అయితే ఓకురి. సో మిత్రులారా, మొత్తం మీద అయితే ఈ హోలీ పండుగను జర ఇక అందరితోని ఆనందంగా పంచుకోరి, ప్రమాణంగా జరుపుకోరి. ఇక మరో వార్తలోకి వెళ్ళిపోయినట్టయితే మిత్రులారా, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న నిన్న ఢిల్లీకి పోయాడు. ఇక ఢిల్లీ పోయిన కాడ ఈ మధ్య కాలంలో ఇన్నిసార్లు మన రేవంత్ అన్న ఢిల్లీకి పోతున్నాడు కానీ మరి ఢిల్లీకి పోయినప్పుడల్లా మరి ఎందుకో అధిష్టానం పెద్దలతో కలుస్తలేడు. కేవలము మరి కేంద్ర మంత్రులను కలుస్తున్నాడు, రావాల్సిన బకాయిలను అడుగుతున్నాడు, రావాల్సిన పెండింగ్ బిల్లులను అడుగుతున్నాడు. కానీ మరి అధిష్టానానికి ఎందుకో పోతలేదని ఇట్లా లోపల లోపల గుసగుసలు పెట్టుకుంటున్నాడు. ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులే గుసగుసలు పెట్టుకుంటారట. మరి ఈ మాట ఆ మాట మరి ఎట్లా తెలిసిందో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కానీ ఆయన నిన్న ఒక మాట మాట్లాడి, ఇక ఆయన ఏమంటుండంటే, నాకెప్పటి నుంచో గాంధీ కుటుంబంతో సన్నిహితం ఉన్నది, ఇది కొంతమందికి తెలియదు, ఇవాళ నా మీద విశ్వాసం ఉన్నది కాబట్టే, కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో కాపాడుకున్న కాబట్టే ఇవాళ నాకు ఈ పదవిని కట్టబెట్టిర్రు, ఇది కొంతమందికి తెలియదు అని మాట్లాడి. ఇక వాళ్ళ పేర్లు అయితే చెప్పలే కానీ ఇండైరెక్ట్గా అలా నాయకులను వాళ్ళ పార్టీ శ్రేణులను అన్నట్టే కోరుతుంది. ఇక ఎవరినన్నాడో ఇక వాళ్ళ కేరుకున్నారు. ఇక ఇంకో విషయం ఏంటంటే, ఇక ఆయన ఇంకో మాట కూడా అనుకొచ్చిండు, ఇవాళ ఎంతసేపు ఉన్నా కానీ అధిష్టానమైన ఇంకేదైనా పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్లకు ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. కానీ పార్టీ వెంటనే వండుకుంటా పార్టీపై అబండాలు వేసుకుంటా మాట్లాడే వాళ్ళను ఖచ్చితంగా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటది అని చెప్పి ఇట్లా మాట్లాడుకుంటుకొచ్చింది. క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందని చెప్పి ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది. సో మొత్తం మీదనైతే బ్రహ్మాండంగానే ఇక మన రవంతన మంచిగానే అరుచుకుండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక బీఆర్ఎస్ మరొకసారి గమ్మత్తైన విషయం ఏంటంటే, ఇక నిన్న అసెంబ్లీలో కొంత రసబస నడిచింది, సభ మొత్తం కొంచెం గందరగోళంగా నడిచింది. ఇక దీంతో ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారిని ఇక మొత్తం మీదనైతే ఇక స్పీకర్ను బెదిరించిండని. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, జగదీష్ రెడ్డి గారిని మరి సస్పెన్షన్ చేసి, ఇది ఎంతవరకు కరెక్టు అని అంటే, ఇలా సభాపక్షం నిజంగా ఒక ఆలోచన చేయాలి. ప్రజలు కనీసం గమనిస్తున్నారు అనేది, ప్రజలు మన కోసం మాట్లాడుకుంటున్నారు అనేది, ప్రజల్ని మనం రేపు ఏం చెప్పాలి అంటే, మేము సభలో నిండు సభలో మరి ప్రతిపక్షాలను ఏ విధంగా ప్రశ్నలు అడిగినప్పుడు జవాబు చెప్పచేత కాకపోతే ప్రశ్నలు అడిగినటువంటి వాళ్ళను సస్పెన్షన్ చేస్తారా?
ఇది ఎక్కడి ఆనవాయితీ, ఇది ఎక్కడి పద్ధతి, ఇది ఎక్కడి సంస్కృతి? ప్రశ్నలు అడిగిన దానికి జవాబు చెప్పాలి. దానికి ఇంకొక విషయం చెప్పాలా మీకు. ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారిని ఆయనను స్పీకర్ని ఉద్దేశించి మాట్లాడిండని చెప్పి, స్పీకర్ను ఒక బెదిరించే ధోరణిలో మాట్లాడిండని చెప్పి ఆయన మాట్లాడింది ఏంటంటే, మేము చెప్పేది కొద్దిగా వినండి అధ్యక్ష, మేము చెప్పేది వినండి అన్నప్పుడు ఆయన ప్రతిసారి దాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఆయన ఏమన్నాడంటే, సభ మీ సొంతం కాదు అని అన్నాడు, సభ మీ ఒక్కరి సొత్తు కాదు అని అన్నాడు. సభ నిజంగానే ఒక్కరి సొత్తు ఎట్లయితుంది? ఒకరి సొత్తు ఎట్లయితుంది? సభలో కూర్చున్న వాళ్ళందరూ కూడా వివిధ రకాల అన్ని రకాల పార్టీల వాళ్ళు ఉన్నారు అందులో. సభ మీ ఒక్కరి సొత్తు అవుతుంది అంటే అది చెప్పడం కూడా తప్పేనా? అంటే ఆ మాట అనడం కూడా తప్పేనా? అంటే చట్టసభలో చట్టంలో ఉన్నటువంటి హక్కులు మాట్లాడడానికి వీల్లేదా? ఇంత దారుణమా? ఇప్పుడు మొన్నటిదాకా బీఆర్ఎస్ పాలన, రజాకారు పాలన, నైజాం పాలన రకరకాలుగా మాట్లాడారు కట. మరి ఇవాళ మీరు మిమ్మల్ని ఏమనాలి? మరి మిమ్మల్ని ఏమనాలి? అరే సభలో మాట్లాడే హక్కు ఒక శాసనసభ్యునిగా ఉంటది. ఒక ప్రశ్నించేది ఖచ్చితంగా ఆయనకు ఆ హక్కు ఉంది, చట్టం కల్పించింది కదా. ఆయన మాట్లాడింది కూడా చట్టసభలో మాట్లాడాడు కదా. దానిని తప్పు బట్టి ఇక ఆయన మాట్లాడతాడు. మన భట్టి విక్రమార్క ఏమంటాడంటే, మన ఉప ముఖ్యమంత్రి ఏమంటాడంటే, అధ్యక్ష ఆయన ఉద్దేశపూర్వకంగా స్పీకర్ గారిని ఉద్దేశించి సభ మీ సొత్తు కాదు, మీది మీ సొత్తా ఏమన్నా అని చెప్పి ఇట్లా ఇట్లా ఏకవచనంతో మాట్లాడిండని చెప్పి మాట్లాడు. ఇక్కడ ఏకవచనమా బహువచనమా అనేది కాదు ఇక్కడ సమస్య. ఏకవచనమా బహువచనమా అనేది కాదు సమస్య. అసలు ఆయన ఏం చెప్పాలనుకున్న దాన్ని మీరు ఎందుకు ఆపేసిర్రు? సమస్య ఎక్కడుంది? మీరు ఆయన చెప్పింది కనుక వినుంటే అసలు ఈ సమస్య ఉత్పన్నమయ్యేదే కాదు. ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే, ఈ సభ మొత్తం కూడా ఈ సమావేశాలు ముగిసేంత వరకు ఆయనను సస్పెన్షన్ చేస్తారు. దానివల్ల పెద్ద ఒరిగేది ఏం లేదు, కానీ చెడ్డ పేరు మీకే వస్తుంది. ప్రతిపక్షం అనేది ప్రశ్నించేవారు అనేది సభలో ఖచ్చితంగా ఉండాలి, అసెంబ్లీలో చర్చ జరగాలి. ఎవడైతే గట్టిగా మాట్లాడుతుండో వాడిని తీసి సస్పెన్షన్ చేస్తా అని అంటే ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అవుతుంది? ఇది ఎట్లా ప్రజాస్వామ్య దేశం అవుతుంది? ప్రజలు మనం చేసేటువంటి ప్రతి పనిని గమనిస్తున్నారు కదా. కాబట్టి మిత్రులారా, ఇక దీని మీదనైతే బీఆర్ఎస్ పెద్ద ఆందోళన కార్యక్రమం అయితే నిన్న చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా మరి ఒక నిరసన కార్యక్రమం అయితే చేపట్టింది. చూడండి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొత్త రేషన్ కార్డులను నిన్న మనం చెప్పుకున్నాం కదా, ఇక దీనికి కూడా 3 రంగులు పూస్తారట. ఇక చూడరు రాజకీయాలు ఎట్టున్నాయి. అవతల అంతకుముందు ఉన్న ఆయననేమో గులాబీ కలర్ పెట్టుకుంటా, నేను గులాబీ కలర్ పెట్టుకుంటా అని చెప్పి ఆయన మాట్లాడి, ఇక ఈయన 3 రంగులు పెడతాడట. మరి ఇదెవరు అబ్బా సొత్తు? ఇది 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 కొంచెం ఆలోచన చేయాలి. ఆయననేమో గులాబీ రంగు పెట్టుకుంటాను, ఇక ఈయననేమో 3 రంగుల జెండా పెడతాడట. రేషన్ కార్డుల మీద 3 రంగులు ఎందుకే? 3 రంగులు పెడతారట రేషన్ కార్డు మీద. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల మీద 3 రంగులు పెడుతున్నారు. మరి ఇదేమైనా ఇందిరమ్మ ఇంట్లోకి వెళ్ళి ఇస్తుందా, లేకుంటే కాంగ్రెస్ పార్టీ తన సొమ్మంతా తీసుకొచ్చి ప్రజలకు ఇస్తుందా? అంటే ఎన్నిసార్లు మీరు ఈ 3 రంగులు పూసుకుంటా పోతారా నాయన? ఆఖరికి ఇక రేషన్ కార్డుల మీద కూడా 3 రంగులు. ఇగో ఇట్లా నడుస్తుందబ్బా సర్కారు. ఇక మరి ఇప్పుడు నిజంగానే మరి నైజాం పాలన ఎవరిదో రజాకార్ పాలన ఎవరిదో ఇక అర్థమవుతుంది దీన్ని బట్టి. ఇక సో మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా ఒక మంచి పరిణామం అని చెప్పాలి. ఇది ఒక 14 ఏళ్ల బాలుడు ఒక చాలా అద్భుతమైనటువంటి ఒక యాప్ ద్వారా గుండె జబ్బులను గుర్తించే విధంగా, ముఖ్యంగా గుండె జబ్బులను ఇప్పుడు చాలా మంది కూడా పరీక్షలు చేసుకోవాలి, దానికి అనేక పరీక్షలు చేసుకోవాలి, దాంట్లో సరి అయినటువంటి రిపోర్ట్ రాదు, తిరుగుతూనే ఉండాలి. ఇక మనిషికి ఎప్పుడు ఒక అనుమానం ఉంటుంది, ఓ ఛాతీలో చిన్నగా వచ్చినా నాకు గుండె జబ్బు ఉందేమని భయపడతారు. ఇట్లా ఎన్ని పరీక్షలు చేసినా కొన్ని తేలని కొన్ని ఉంటాయి. కానీ ఈ బుడతాడు మాత్రం మొత్తం మీద బ్రహ్మాండమైన ఒక యాప్ని రూపొందించి కేవలం ఒక స్మార్ట్ ఫోన్ ద్వారా ఇది ఇట్లా పెడితే మొత్తం స్కాన్ చేసేస్తుంది. నీకు ఎన్ని రోజులల్లా నీకు గుండె జబ్బు వస్తుంది అనేది మొత్తం రిపోర్ట్ కూడా చెప్తుంది. ప్రస్తుతం నీ గుండె ఎట్లా పని చేస్తున్నది, ఎంత హార్ట్ బీట్ కొట్టుకుంటున్నది మొత్తం కూడా ఇది వైద్య నిపుణులే నిజంగా దాన్ని చూసి పరిశాన్ అయిపోయింది. నిన్న ఒక్కరోజే 100 మందికి పరీక్ష చేస్తే బ్రహ్మాండమైనటువంటి 100కు 100% రిపోర్ట్ కరెక్టే వచ్చింది. ఇది వైద్య నిపుణులు కూడా దీన్ని సర్టిఫైడ్ చేసి, ఇక మనకు స్మార్ట్ ఫోన్ దగ్గర ఉండి దాంట్లో యాప్ మనము డౌన్లోడ్ చేసుకున్నామంటే మన గుండెని ఎప్పుడు అనుమానం వచ్చినా అప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇక బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి ఆలోచన అని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న 5 ఎమ్మెల్సీలు, మరి ఎమ్మెల్సీలకు మొత్తం కూడా వీళ్ళందరికీ ఏకగ్రీవం అయిపోయింది అబ్బా, ఏకగ్రీవం అయిపోయింది. ఇక ముఖ్యంగా మరి కాంగ్రెస్, సిపిఐ, బీఆర్ఎస్ వీళ్ళ ఐదుగురికి కూడా ఇక మొత్తం మీద ధృవీకరణ పత్రాలు అయితే మరి ఎన్నికల అధికారి అయితే అందజేసి వీళ్ళకి ధృవీకరణ పత్రాలు కూడా అందజేసారు. మొత్తం మీద వీళ్ళు ఎమ్మెల్సీలు అయిపోయారు. ఇక నిన్న ఇక ఎమ్మెల్సీ కాగానే ఇక విజయశాంతి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
ఈ ప్రెస్ మీట్లో ఇక కొత్తగా ఎమ్మెల్సీలంతా ఇక ముఖ్యంగా కాంగ్రెస్ పక్ష మరి ఎమ్మెల్సీలంతా కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇక రాములమ్మ అందుకుంది. రాములమ్మ మైక్ అందుకొని ఇక కేసీఆర్ సార్ను గట్టిగానే అరుస్తు, మోసం చేయడము దగా చేయడము కేసీఆర్కి ఒక్కరికే సాధ్యం. ఇక అదే విధంగా తెలంగాణను మోసం చేయడమే కాదు, తనకు ఓట్లేసిన ప్రజలందరితో పాటు ఇక ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి దివాలా తీయించి ఇవాళ అభివృద్ధికి పూర్తిగా అడ్డుపడ్డది ఎవరంటే కేవలం కేసీఆరే. ఇంకా కూడా తెలంగాణ మొత్తం తన ఒక్కరు సొత్తే అయినట్టు, తెలంగాణలో నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు ఇవాళ మొత్తం కూడా ఒక నియంతలాగా ప్రవర్తించిండు మొన్నటిదాకా. ఆయన పాలన, ఆయన పద్ధతి, ఆయన కుటుంబము ఇదంతా కూడా మొత్తము తెలంగాణ ప్రజలను పట్టి పీడించుకొని తిన్నారు అని చెప్పి ఇట్లా మాట్లాడింది ఇక మన రాములమ్మ విజయశాంతి. బాగానే మాట్లాడింది. మొత్తం మీదనైతే కేసీఆర్ సార్ను చాలాసేపే అరుచుకుంది. ఇక మొన్నటిదాకా ఇంటికే పరిమితం అయిపోయినటువంటి విజయశాంతి ఇక మొత్తం మీద ఎమ్మెల్సీ రావడంతో ఇక రాజకీయాల్లో కొంత క్రియాశీలకమైనటువంటి పాత్ర వహించేటువంటి అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గమ్మత్తైన విషయం, కొంతమందికి ఏందో కానీ సొంత పార్టీ నేతలతోనే కొంతమంది ఇక నోరు వారేసుకుంటారా వీళ్ళు, మరి వాళ్ళ మీద ఫైర్ అవుతారా తెలియదు. కానీ మొత్తం మీద మరొకసారి ఇక మన బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ గారు మరొకసారి వార్తల్లోకి ఎక్కింది. ఇక ఈయన ఏమంటుండంటే, మా సీనియర్ నేతలు కొంతమంది, బీజేపీ సీనియర్ నేతలు కొంతమంది ముఖ్యమంత్రి గారితోని రహస్య భేటీ జరిగింది, ఇది చాలా స్పష్టము. అంటే ఈ విధమైనటువంటి రహస్య భేటీ జరగడం వల్ల రేపు తెలంగాణలోని మనం ఎట్లా పార్టీని బలోపేతం చేయగలుగుతాం, మనం ఎట్లా రేపు అధికారంలోకి రాగలుగుతాం. ఇది పక్కా సీనియర్లది చాలా తప్పిదమైనటువంటి విషయం. అంతరహస్యంగా కలవలసినటువంటి అవసరం ఏమున్నది? ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చిండు మన రాజాసింగ్. మొత్తం మీదనైతే రాజాసింగ్ సొంత పార్టీ వాళ్ళ మీదనైతే గట్టిగానే ఫైర్ అయ్యింది. ఇక చూడాలి మరి ఆయన మీద ఇంతకు ముందే ఒకసారి క్రమశిక్షణ చర్య తీసుకుంది, మరి ఇప్పుడేమంటుందో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొన్న గ్రూప్ 1 ఫలితాలు వచ్చినాయి. ఈ గ్రూప్ 1 ఫలితాలలో ఇక 100కి 50% బీసీలదే మొదటి స్థానం. ఇక చూడండి, నేను మొన్న కూడా ఏమని చెప్పినా, మొన్నటిదాకా మమ్మల్ని అన్ని రకాలుగా అనగదొక్కిర్రు, మాకు ఒక ఛాన్స్ ఇర్రా మా తడాకా చూపిస్తామని చెప్పారు. ఇవాళ మీరు ఏ ఛాన్స్ ఇవ్వకుండానే ఇవాళ బీసీ బిడ్డలు జనాభాలో సగవానికి 60% ఉన్నటువంటి జనాభాలో సగభాగానికి పైగా ఉన్నటువంటి, అంటే దాదాపు 60% ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ 50% గ్రూప్ 1 ఫలితాలలో మొదటి స్థానంలో నిలిచింది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి ప్రభుత్వాలు, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి. వీళ్ళకు కల్పించాలి ఖచ్చితంగా అవకాశాలు. అన్ని రంగాలలో బీసీలు ఎంత ముందంజలో ఉన్నారో ఇగో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక రేపటి నుండి ఒంటిపూట బళ్ళట. ఇక పోరగాళ్ళకు మంచిగానే ఎండలు ఆడకుర్రు, ఎందుకైనా మంచిది. రేపటి నుంచి ఒంటిపూట బళ్ళట. ఇక ఒక పూట బళ్ళు స్టార్ట్ అయినాయి పొద్దుగాల 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30కే ఇక మరి బడైతే బంద్ అవుతుందట. ఇక దుమ్మ కొట్టకుర్రు ఎదుగు ఎటు కూడా, జర ఎండలు అయితే కొడతాయి కాబట్టి, గట్టిగానే ఎండలు కొడుతున్నాయి కాబట్టి ఒంటిపూట బడి పెట్టిర్రు. ఇక ఇష్టం వచ్చినట్టు ఎండలు తిరిగి జరాల పారుగాకు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇచ్చిన వాగ్దానాలన్నీ ఇప్పటికే అమలు పరిచినాం, ఇచ్చిన వాగ్దానాలన్నీ అమలు పరిచినమాట. ఇక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని అంటున్నటువంటి మాట, ఇచ్చిన వాగ్దానాలు 6 గ్యారంటీలు అమలు పరిచిర్రా సారు, మరి మీరు తులం బంగారం ఇచ్చిర్రా సారు, స్కూటీలు ఇచ్చిర్రా సారు, పింఛన్లు పెంచిర్రా సారు, మరి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకి 2500 రూపాయలు ఇస్తామన్నారు కదా, మరి అది ఇచ్చిర్రా సారు? ఇగో ఇట్లా అడుక్కుంటా పోతే చాలా ఉన్నాయి, సారేమో అన్ని ఇచ్చేసినామంటారు. ఇగో ఇట్లా ఉన్నది మన కాంగ్రెస్ పార్టీ మంత్రి గారు అయినటువంటి కోమటిరెడ్డి గారి అమూల్యమైన మాట. ఇక ఇట్లయితే జనాలు ఎప్పుడు నమ్ముతారు మిమ్మల్ని? ఎట్లా ఏం కథ? కనీసం జనాల ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం ఏం కథ అనేది కనీసం సోయి లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఊకుంటారు, బుద్ధి చెప్తారు. కాబట్టి మిత్రులారా, ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి Ushodhayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodhayam Telugu news channel.